హర్యానా, మహారాష్ట్రలో ప్రభుత్వాలను ఏర్పాటు చేసి జోష్ మీదున్న బీజేపీ ఇప్పుడు దేశ రాజధాని ఢిల్లీపై గురిపెట్టింది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఈసారి ఖచ్చితంగా విజయం సాధించాలని కృతనిశ్చయంతో ఉంది. ఇప్పటికే క్షేత్రస్థాయిలో ఎన్నికల వ్యూహాలను అమలు చేస్తున్న కమలదళం కేజ్రీవాల్ అండ్ టీంను చావుదెబ్బ కొట్టేలా ప్రణాళికలను అమలు చేస్తోంది. ఇక ఢిల్లీ పీఠాన్ని బీజేపీకి సాధించి పెట్టేందుకు ఆర్ఎస్ఎస్ కూడా రంగంలోకి దిగింది. మహారాష్ట్రలో బీజేపీ, షిండే శివసేన, అజిత్ పవార్ ఎన్సీపీతో కూడిన మహాయుతి కూటమి ఘన విజయంలో కీలక భూమిక పోషించిన ఆర్ఎస్ఎస్ ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఢిల్లీలో ఏకంగా 50,000 సమావేశాలు నిర్వహించేలా ప్లాన్ చేసింది ఆర్ఎస్ఎస్. క్షేత్రస్థాయి నుంచి బీజేపీ శ్రేణులను ఉత్తేజపరచడంతో పాటు కేడర్లోని లోపాలను సరిదిద్దడమే ఆర్ఎస్ఎస్ ప్రధాన కర్తవ్యంగా పెట్టుకున్నట్లు తెలుస్తోంది. మహారాష్ట్రలో ఎన్నికల ఫలితాలు వెల్లడి కాగానే ఆర్ఎస్ఎస్ బృందాలు ఢిల్లీకి చేరుకున్నట్లు తెలుస్తోంది. గ్రౌండ్ లెవెల్ రియాలిటీస్పై ఫోకస్ పెట్టి క్షేత్రస్థాయిలో పరిస్థితులను ఎప్పటికప్పుడు హైకమాండ్కు అందజేస్తున్నట్లు సమాచారం. 70 అసెంబ్లీ స్థానాలు ఉన్న ఢిల్లీలో మొత్తం 13,000 వరకు ఎన్నికల బూతులు ఉన్నాయి. ప్రతి బూతు స్థాయిలో ఆర్ఎస్ఎస్ శ్రేణులు చిన్న చిన్న గల్లీ సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాయి. ప్రస్తుతం అధికారంలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం అవినీతి, కుంభకోణాలు, ప్రజలకు ఎదురవుతున్న తాగునీటి సమస్య, కరెంటు కష్టాలు, బంగ్లాదేశ్ చొరబాటుదారులకు ఆప్ హయాంలో రేషన్ కార్డులు ఇవ్వడం వంటి అంశాలను విస్తృతంగా ప్రచారం చేస్తున్నాయి. ఢిల్లీలో వివిధ పార్టీల ప్రభుత్వాల ఏర్పాటును ఓసారి పరిశీలిస్తే 1993 తర్వాత బీజేపీ ఢిల్లీలో గెలవలేదు. 1998, 2003, 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ వరుసగా విజయం సాధించగా 2013 ఎన్నికల్లో 32 సీట్లతో బీజేపీ అతిపెద్ద పార్టీగా అవతరించింది. అయినా ఊహించిన రీతిలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేకపోయింది. ఫలితంగా కాంగ్రెస్ మద్దతుతో ఆమ్ ఆద్మీ పార్టీ అధికారాన్ని దక్కించుకుంది. అయితే తాను తెచ్చిన లోక్పాల్ బిల్లును ఇతర పార్టీలు సమర్థించకపోవడంతో కేజ్రీవాల్ సీఎం పదవికి రాజీనామా చేశారు. తర్వాత కేంద్రం రాష్ట్రపతి పాలన విధించింది. 2015 ఫిబ్రవరిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ 70 స్థానాలకు గాను 67 చోట్ల గెలిచింది. అప్పట్లో బీజేపీ 3 స్థానాలతో సరిపెట్టుకుంది. కాంగ్రెస్కు ఒక్క స్థానం కూడా దక్కలేదు. ఇక 2020 ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ 62 స్థానాలు గెలుచుకొని మరోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగా బీజేపీ గతంలో కంటే కొంత మెరుగుపడి 8 ఎమ్మెల్యే స్థానాలను పదిలం చేసుకుంది. గడిచిన దశాబ్ద కాలంగా ఆప్ ప్రభుత్వం పనితీరును నిశితంగా పరిశీలిస్తున్న ఢిల్లీ ప్రజలు ఈసారి అధికార మార్పిడి తప్పనిసరి అన్న ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా కేజ్రీవాల్ నేతృత్వంలోని ఆప్ ప్రభుత్వం అవినీతిలో కూరుకుపోవడం, ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడమే ఇందుకు ప్రధాన కారణమని పలువురు రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి దేశవ్యాప్తంగా పడిపోతున్న గ్రాఫ్ బీజేపీకి కలిసి రావడం కూడా ఢిల్లీ ప్రజలను ఆకర్షిస్తోందన్న వాదన తెరపైకి వస్తోంది. ఈసారి ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ గతంలో ఎన్నడూ ఊహించని రీతిలో ఎమ్మెల్యే స్థానాలను సాధించి ఆప్కు చెక్కు పెడుతుందన్న ప్రచారం జరుగుతోంది. క్షేత్రస్థాయిలోనూ బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఇదే రీతిలో వ్యూహాలను రచిస్తోంది. ఇక ఆప్ అధినేత కేజ్రీవాల్ న్యూఢిల్లీ అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. ఈ స్థానంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మాజీ సీఎం షీలా దీక్షిత్ కుమారుడు సందీప్ దీక్షిత్ బరిలో నిలిచారు. బీజేపీ సైతం సీఎం అభ్యర్థినే న్యూఢిల్లీ అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి పోటీకి దించాలని యోచిస్తోంది. ఢిల్లీ ప్రజలకు ఆమోదయోగ్యమైన అభ్యర్థినే బరిలోకి దించితే ఆ ప్రభావం ఎన్నికల ఫలితాలపై స్పష్టంగా కనిపిస్తుందని బీజేపీ హైకమాండ్ యోచిస్తున్నట్లు తెలుస్తోంది. మాజీ సీఎం సాహిబ్ సింగ్ వర్మ కుమారుడు మాజీ ఎంపీ పర్వేష్ వర్మ ఢిల్లీ బీజేపీ అభ్యర్థిగా ఎన్నికల బరిలోకి దిగుతారని ప్రచారం జరుగుతోంది. ఇక మరోవైపు స్మృతి ఇరానీ పేరు కూడా వినిపిస్తుండటంతో అధినాయకత్వం ఎవరికి ఎక్కువ మార్కులు వేస్తుందన్న దానిపై సస్పెన్స్ కొనసాగుతోంది. ఇక మరోవైపు ఢిల్లీ ప్రస్తుత సీఎం ఆతిషి మళ్లీ కల్కాజీ నుంచి బరిలోకి దిగుతున్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో రోహింగ్యాల వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది. ఢిల్లీలో కావాలనే కేంద్రం రోహింగ్యాలకు ఆశ్రయం కల్పిస్తుందని సీఎం ఆతిషి ఆరోపించడం చర్చనీయాంశంగా మారింది. రోహింగ్యాల వ్యవహారంలో కేంద్రం కఠినంగా వ్యవహరించాలని హోంశాఖ మంత్రి అమిత్ షాకు ఆమె లేఖ రాశారు. అయితే కావాలనే కేంద్రంపై ఆప్ తప్పుడు ప్రచారం చేస్తోందని బీజేపీ నాయకులు విమర్శిస్తున్నారు. ఢిల్లీలో రోహింగ్యాల వ్యవహారాన్ని ఆప్ ప్రభుత్వం సీరియస్ గా తీసుకోకుండా కేంద్రంపై ఆరోపణలు చేస్తోందని విమర్శించారు. నిజానికి రోహింగ్యాలకు ఆప్ సర్కారే రేషన్ కార్డులు సైతం ఇస్తుందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆ తప్పును కప్పిపుచ్చుకునేందుకే ఆప్ సర్కారు ఈ ఎత్తుగడ వేసినట్లు తెలుస్తోంది. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం రోహింగ్యాల అక్రమ చొరబాట్ల కట్టడికి ఇప్పటికే అన్ని చర్యలను చేపట్టింది. రోహింగ్యాలు మన దేశంలోకి ఎక్కువగా పశ్చిమ బెంగాల్ మీదుగానే వస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం బెంగాల్ సర్కారును అనేక మార్లు హెచ్చరించింది. మమతా బెనర్జీ ప్రభుత్వం రోహింగ్యాలకు ఆధార్ కార్డును అందించడంతో పాటు స్థానిక ప్రభుత్వ పథక లబ్ధిదారులుగా మార్చిన ఘటనలు వెలుగు చూస్తున్నాయి. వీటన్నింటినీ సాక్ష్యాలతో సహా బెంగాల్ బీజేపీ నేతలు నిరూపించినా మమత ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగానే వ్యవహరిస్తోంది. బెంగాల్ నుంచి చాలా మంది రోహింగ్యాలు ఢిల్లీ బాట పడుతుంటే వారికి కేజ్రీవాల్ సర్కారు ఆశ్రయాన్ని కల్పించినట్లు పలుమార్లు మీడియాలో కథనాలు కూడా వచ్చాయి. అయినా వాటిపై స్పందించిన ఆతిషి ప్రభుత్వం కేంద్రంలోని మోదీ సర్కారుపై బురద జల్లేందుకు కుట్రలు చేస్తున్నారన్న ఆరోపణలు కూడా గుప్పుమంటున్నాయి.
5000 पेजों के एविडेंस हमने आज कमीशन के सामने रखे हैं और ये एक एग्जाम्पल है, ऐसे और एविडेंस भी हैं हमारे पास। आज हमने उनको दिखाया कि दिल्ली में कैसे अवैध रोहिंग्या और बांग्लादेशियों को पनाह देने का काम दिल्ली की arvind kejriwal की सरकार कर रही है और डिटेल्स में हमने एविडेंस उनको दिए हैं। तुष्टीकरण की नीति, एक खास वर्ग विशेष के वोटों को पालना, ये arvind kejriwal की सरकार कर रही है। और जब दिल्ली के नागरिक उन वोटों को छांटने का, पकड़ने का काम करते हैं तो ये चिल्लाते हैं, धमकाते हैं, अफसरों को धमकाते हैं। एक एविडेंस मैं आपको दिखाना चाहता हूं। ये जनकपुरी का एक केस है। एक ही आदमी
एक ही पेज पे।
एक ही पेज पर, नाम है मुजम्मिल रजा, 4 वोट बने हुए हैं इसके, एड्रेस सेम है, फादर का नाम सेम है, लेकिन एपिक नंबर अलग है। क्या मतलब है इसका? वोटर I card अलग नंबर का है, आदमी एक ही है। और ऐसे 5000 पेज हमने आज इलेक्शन कमीशन को दिए हैं, ये दिखाने के लिए कि दिल्ली में मैंडेट को कैसे छीनना चाहती है आम आदमी पार्टी की सरकार, कैसे लोकतंत्र की हत्या करना चाहती है, कैसे अवैध रोहिंग्या और बांग्लादेशियों को पालने का काम कर रही है। और इसके खिलाफ मैं आज फिर कह रहा हूं, हमारी ये लड़ाई जारी रहेगी और दिल्ली में एक भी मतदान फर्जी नहीं होने देंगे। फर्जी मतदान का मतलब है 1 साल की सजा, और एक भी फर्जी मतदान होता है तो उसके लिए अवैध रोहिंग्या बांग्लादेशियों को मैं चेतावनी दे रहा हूं, तुम्हें दिल्ली में पनाह नहीं करने देंगे, दिल्ली को बर्बाद नहीं करने देंगे। तुम दिल्ली वालों को हक छीन रहे हो, दिल्ली की सुविधाओं को छीन रहे हो और दिल्ली को बर्बाद करने का काम arvind kejriwal की सरकार कर रही है।
వచ్చే ఫిబ్రవరిలో జరిగే అసెంబ్లీ ఎన్నికలు ఆమ్ ఆద్మీ పార్టీ వర్సెస్ బీజేపీ అన్నట్లుగానే ఉండొచ్చని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. 2020 అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఇచ్చిన హామీల్లో చాలా వరకు నెరవేర్చలేకపోయింది. అధికారంలోకి వస్తే నిరంతరాయంగా విద్యుత్ సరఫరా, నల్లాల ద్వారా ప్రతి ఇంటికి తాగునీరు అందిస్తామన్న హామీని ఇచ్చింది. 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ను అందిస్తామని తెలిపింది. కానీ ఇచ్చిన హామీల అమలులో అవినీతి జరిగిందంటూ పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. ఉచిత విద్యుత్ పథకంలో అవకతవకలు జరిగినట్లు వచ్చిన ఆరోపణలపై దర్యాప్తు జరపాలని 2022లో లెఫ్టినెంట్ గవర్నర్ ఆదేశాలు జారీ చేశారు. ఢిల్లీలో 46 లక్షల కుటుంబాలకు అందిస్తున్న విద్యుత్ సబ్సిడీని 2023 ఏప్రిల్లో నిలిపివేస్తున్నట్లు నాటి విద్యుత్ శాఖ మంత్రి, ప్రస్తుత సీఎం ఆతిషి ప్రకటించడం ప్రజలను నిరుత్సాహపరిచింది. ఉచిత విద్యుత్కు ఢిల్లీ కేబినెట్ ఆమోదం తెలిపినప్పటికీ లెఫ్టినెంట్ గవర్నర్ వద్ద సబ్సిడీ బిల్లుల ఫైల్ పెండింగ్లో ఉండటంతో సబ్సిడీ నిలిపివేస్తున్నట్లు ఆతిషి అప్పట్లో చెప్పుకొచ్చారు. నిజానికి ఉచిత విద్యుత్ పేరుతో భారీ అవినీతికి ఆప్ ప్రభుత్వం తెరతీయడంతోనే లెఫ్టినెంట్ గవర్నర్ వారి ఆగడాలకు అడ్డుకట్ట వేశారు. ఇక 2021లో ఢిల్లీలోని ఆప్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొత్త లిక్కర్ పాలసీలో అవకతవకలు జరిగాయనే ఆరోపణలు కూడా వచ్చాయి. ఇక ఢిల్లీ పరిసరాల్లో 1797 అనధికారిక కాలనీలను రెగ్యులరైజ్ చేస్తామంటూ గతంలోనే బీజేపీ ప్రకటించింది. ఈ కాలనీల అభివృద్ధి కోసం ఒక అభివృద్ధి బోర్డును ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చింది. ఇక వెనుకబడిన తరగతుల అమ్మాయిల వివాహాలకు ఆర్థిక సహాయం చేయాలని భావిస్తోంది. రహదారుల నెట్వర్క్ అభివృద్ధి కోసం 55,000 కోట్లు వెచ్చిస్తామని బీజేపీ ఇదివరకే స్పష్టం చేసింది. ఇక మరో 10,000 కోట్లు మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం ఖర్చు చేస్తామని పేర్కొంది. కేంద్రంలో మూడోసారి అధికారంలో ఉన్న బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఇప్పటికే విజన్ 2047 లక్ష్యంతో ముందడుగు వేస్తోంది. దేశ రాజధాని ప్రాంతం అభివృద్ధిపై కూడా స్పష్టమైన ప్రణాళికను సిద్ధం చేసింది. ఈ నేపథ్యంలో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఢిల్లీలో తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అభివృద్ధి ఫలాలు అక్కడి ప్రజలకు అందడం చాలా సులువు అవుతుందని బీజేపీ సీనియర్లు అభిప్రాయపడుతున్నారు. మరి ఢిల్లీ ప్రజల తీర్పు ఈసారి ఎలా ఉంటుందో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.